ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త టీడీపీలో విషాదం, ఆ నాయకుడు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విజయవాడలో నిన్నటి రోజు రాత్రి వర్షం బీభత్సం సృష్టించింది. ఉదయం విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ తీసి వదిలేసిన ఒక మ్యాన్హోల్ ఒక వ్యక్తి నిండు ప్రాణాన్ని బలిగొంది. అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు మ్యాన్హోల్లో పడి ప్రాణాలు పోగొట్టుకున్నారు. మంగళవారం రాత్రి జరిగిన దుర్ఘటన చోటు చేసుకుంది. స్థానికుల కథనం ప్రకారం విజయవాడ నగరం గులాం మొహియుద్దీన్ స్ట్రీట్లో నగరపాలక సంస్థ అధికారులు మ్యాన్హోల్ను తవ్వారు. దీనిని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయడంలో విఎంసీ వైఫల్యం చెందిందని చెప్తున్నారు. మ్యాన్హోల్ ఉందనే హెచ్చరిక బోర్డును కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరగలేదు. అయితే ఆ రోజు రాత్రి కురిసిన వర్షానికి మ్యాన్ హోల్ వర్షపు నీరుతో నిండిపోయి కనిపించలేదు. దీంతో అటుగా వచ్చిన 53వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు టీవీ మధుసూదన మ్యాన్ హోల్లో పడిపోయారు. స్థానికులు అతడిని బయటికి తీయడానికి ఎంతగానో ప్రయత్నించారు. అయినప్పటికీ లాభం లేకుండా పోయింది. అప్పటికే మధు మృతి చెందారు. ఈ అంశంపై స్థానికంగా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మ్యాన్ హోల్ ఉందనే హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేసినా ఓ నిండు ప్రాణం పోయేది కాదని స్థానికులు చెబుతున్నారు. విఎంసీ అధికారుల నిర్లక్ష్యంపై మండిపడుతున్నారు.